ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. Welcome to our channel. ఈరోజు vastu shastra లో మనం ఏదైనా నిర్మాణం తలపెట్టినప్పుడు అంతకుముందే చెప్పాను, pradakshina vastu అనేటువంటి తీసుకుంటామని. ఈ pradakshina vastu సహజ సిద్ధంగా రాజవీధికి మనం ముందు ఏదైతే కాంపౌండ్ కట్టుకుంటామో ఆ కాంపౌండ్కి ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటి ముందు మెట్లు అనేటువంటివి అధమ స్థానంలో వచ్చినప్పుడు ఆ మెట్లకి ఈ కాంపౌండ్కి కంబైన్డ్గా ఎలివేషన్ చేసేస్తున్నారు. ఎలివేషన్ చేసేసి అంతా ఇల్లు కట్టుకుంటున్నారు. అదేంటి ఇందులో pradakshina vastu లేదు కదా అని చెప్పేసి మనం క్వశ్చన్ చేసినప్పుడు ఉంది కదండి, సెకండ్ ఫ్లైట్ నుండి ఇట్లా ఇంటి చుట్టూ తిరుగుతాము, ఫస్ట్ ఫ్లైట్ ఎటు అడ్డంగా ఉంది, ముందు రోడ్డే కదా అని చెప్పేసి చెప్తూ ఉంటారు చాలామంది. అలా పొరపాటున కూడా చేయకూడదు. మీకు క్షేత్రపద నిర్ణయం వేరు. క్షేత్రపద నిర్ణయం అంటే ప్రధాన ద్వారం నుండి లోపలికి వెళ్ళిన తర్వాత లోపలంతా యాక్టివిటీస్, అన్ని రూమ్స్ అన్ని యూటిలైజ్ చేసుకుని మళ్ళీ ప్రధాన ద్వారం నుండి బయటికి రావటం, ఆ ఏరియా మాత్రమే మీకు క్షేత్రపదంలోకి వస్తుంది. అది కూడా మనకి స్థలాన్ని కట్ చేసినటువంటి ప్లింత్ బీము లోపల లోపలే. మీకు మళ్ళీ గోడలు తీసుకోకూడదు. గోడల థిక్నెస్ అనేటువంటివి ఎంతైతే తీసుకోవచ్చు కదా, ప్లాస్టరింగ్ అనేటువంటిది హాఫ్ ఇంచు తీసుకోవచ్చు, వన్ ఇంచు తీసుకోవచ్చు, ట్రిపుల్ ప్లాస్టరింగ్ చేయొచ్చు, దానికి మళ్ళీ పుట్టి మూడు సార్లు పెట్టచ్చు, ఇవన్నీ కూడా చేయొచ్చు. అందుకే మనం తీసుకునేటువంటిది ప్లింత్ బీమ్ ఎక్కడైతే భూమిని కట్ చేస్తుందో స్థలంలో దానికి లోపల లోపల మాత్రమే మనం ఎన్ని పాదాల లెక్క ఉంది, ఎన్ని ఏనుగు పాదాల లెక్క ఉంది అనేటువంటి తీసుకుని మనం నిర్మాణం చేస్తాం. ఇక్కడ ఏం చేస్తున్నారు, సెకండ్ ఫ్లైట్ కింద నుండి pradakshina వస్తుంది కదండి, ఈ ఫస్ట్ ఫ్లైట్కి ముందు కాంపౌండ్కి మేము కలిపి ఎలివేషన్ చేసేసుకుంటాము అంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. మనకి హెలికాప్టర్ వ్యూలో అంటే టాప్ వ్యూలో, మెకానికల్ వేలో కానీ సివిల్ లాంగ్వేజ్లో కానీ టాప్ వ్యూలో చూసినప్పుడు ఇంటికి కాంపౌండ్కి మధ్యలో గ్యాప్ ఉండాలి. మిట్ట మధ్యాహ్నం పూట సూర్యరశ్మి అనేటువంటిది ఆ గ్యాప్లో కాంపౌండ్కి ఇంటికి మధ్యలో మనకి సూర్యరశ్మి పడాలి. మీరు ఎప్పుడైతే స్టెప్స్ ప్లస్ కాంపౌండ్ ఆని చేశారో ఆ స్థానంలో మీకు సూర్యరశ్మి అనేటువంటిది కింద భూమిని తాకదు. కాబట్టి pradakshina వాస్తుతో పాటు ఈ యొక్క సూర్యరశ్మి రేస్ అనేటువంటిది, సన్ రేస్ అనేటువంటివి నాలుగు దిక్కుల వైపు మీరు ఆ భూమిని తాకటం కూడా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా సంపు లొకేషన్, సంపు లొకేషన్ అనేటువంటిది గర్భంలోకి రాకూడదు, బ్రహ్మస్థానంలోకి రాకూడదు కదండి. మా సైటు పన్నెండు అడుగులే ఉందండి విడ్తు, లోతు అనేటువంటిది ఒక ఫార్టీ ఫీటే ఉందండి, చాలా చిన్న ఇల్లు అండి, మరి మాకు సంపు కావాలి, మేము ఎట్లా తీసుకోవాలి అనేటువంటిది అడుగుతూ ఉంటారు. ఇక్కడ సంపు నిర్మాణం ఏ విధంగా చేయాలి, సంపు లొకేషన్ ఏంటి, ఏది ఎక్కడి నుండి తీసుకోవాలి, ఎలా సోలాలు పడకూడదు అనేటువంటిది అంతకుముందే నేను చెప్పాను ఎపిసోడ్స్లో. ఇక్కడ సంపు అనేటువంటి జనరల్గా ఏం చేస్తాం, గృహపిండ సోలా స్థలపిండ సోలా పడకూడదు.
అని అన్నాం. కానీ ఇక్కడ ఏమవుతుంది, కంపల్సరీగా మీరు ఎక్కడ తీసుకున్నా కూడా ఆ శూలలు అనేటువంటివి పడతాయి. అంటే మనం ఆ జోన్లో ఉత్తర ఈశాన్యం కానీ, ఈశాన్యం కానీ, తూర్పు ఈశాన్యం కానీ ఏదైనా రాజవీధికి తగ్గట్టుగా తీసుకున్నప్పుడు ఆ శూలలు అనేటువంటివి పడతాయి. అలాంటి కండిషన్లో ఏం చేయాలి, మీరు కింద ఫ్లోర్లో ఉండకూడదు. అంటే గృహ ఆచ్ఛేదంలోకి మీరు కట్టుకొని ప్రవేశ ద్వారం పెట్టుకొని కింద ఆ ఆచ్ఛేదంలోకి ఆ యొక్క సంప అనేటువంటిది లేకుండా చూసుకోవాలి. అంటే ఏంటి, మీరు అలాంటి కండిషన్లో కింద ఉండకూడదు, కేవలం పైనే ఉండాలి. అదేవిధంగా మెట్ల నిర్మాణం చిన్న విడతైనా మేము టూ ఫ్లైట్స్లోనే అరేంజ్ చేస్తామండి, మాకు ప్లేస్ లేదండి అని చెప్పి అంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ప్లాట్ విడ్త్లో సగం కంటే మీరు దాటి స్టెప్స్ అనేటువంటివి చెయ్యకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని డూప్లెక్స్లు చూస్తాం. డూప్లెక్స్లు అనేటువంటివి ఏంటి, జనరల్గా విడ్త్ తక్కువ ఉన్న వాటికి కొంతమందికి డూప్లెక్స్లు రికమెండ్ చేస్తూ ప్లాన్లు ఇస్తూ ఉంటాం. ఈ కండిషన్లో ఏమవుతుంది, మిడ్లో ఆ యొక్క బరువు ఉండాల్సినటువంటి జోన్లో, అంటే ఈస్ట్ రాజవీధికి సౌత్ జోన్లో, వెస్ట్ రాజవీధికి సౌత్ జోన్లో, నార్త్ రాజవీధికి వెస్ట్ జోన్లో, ఈ విధంగా బరువు ఉండాల్సినటువంటి జోన్లో మనం ఆ యొక్క మెట్లని అనేటువంటిది త్రీ ఫ్లైట్స్లో ఇస్తూ ఉంటాం. ఎందుకంటే విడ్త్ తక్కువ కాబట్టి. విడ్త్ ఎప్పుడైతే మీకు ఎక్కువ ఉంటుందో, అంటే మినిమం ఒక థర్టీ ఫీట్ కానివ్వండి, ట్వంటీ ఎయిట్ ఫీట్ దాటిన తర్వాత ఏదైతే ఉంటుందో వాటన్నిటికీ టూ ఫ్లైట్స్ ఓకే. అంటే ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, గృహపిండాన్ని తొమ్మిది భాగాలు చేసినప్పుడు మధ్యలో భాగంలోకి మెట్లు అనేటువంటివి రాకూడదు. ఇప్పుడు టూ ఫ్లైట్స్లో తీసుకుంటే కంపల్సరీగా మధ్య భాగంలోకి మెట్లు అనేటువంటివి వస్తాయి. అది బ్రహ్మసూత్రము అనేటువంటిది డీవియేట్ అవుతుంది. బ్రహ్మసూత్రము అంటే ఏంటి, నాలుగు గజాలంతా ఖాళీగా ఉంటాం. అక్కడేం కాలం కానీ, బీమ్స్ కానీ, సెప్టిక్ పిట్ కానీ, లిఫ్ట్ కానీ, స్టవ్ కానీ ఏవి రాకూడదు. అంతా గర్భం అంతా ఖాళీగా ఉంచటం, దాన్నే గృహ గర్భ నిర్ణయం చేసి ఇల్లు నిర్మాణం చేయటం అన్నారు. కాబట్టి ఒక స్థలంలో ఎంతవరకు ఎక్కడి నుండి ఎలా కట్టాలి అనేటువంటిది vastu రీత్యా నిర్ణయం చేయాలి. చిన్న స్థలానికి ఎలా చేయాలి, పెద్ద స్థలానికి ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ స్టెప్స్ ఎక్కడ లిఫ్ట్ పెట్టుకోవాలి, అందుకే డైమెన్షన్స్ని బట్టి మనం ఏ విధంగా నిర్ణయం చేసి తీసుకోవాలి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడూ కూడా క్షేత్ర పదాన్ని కట్ చేస్తూ లిఫ్ట్ అనేటువంటిది బయట నుండి ఆపరేట్ చేసుకోకూడదు. అది ఆపరేట్ చేసుకునేటట్లయితే దాని ఆయం లెక్కలు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా చూసుకొని గణితం చేసుకొని నిర్ధారణ చేసి ఇది పర్వాలేదు, ఇది అధమ స్థానంలోనే ఉంది, ఇక్కడ నుండి ఈ విధంగా తీసుకోవచ్చని అపార్ట్మెంట్కి ఒక రకంగా తీసుకుంటాం, రెంటల్ ఫ్లోర్స్ ఉండేటువంటి ఇంటికి ఒక రకంగా తీసుకుంటాం, కేవలం ఇండిపెండెంట్ హౌసే అనేటువంటి దానికి ఒక రకంగా తీసుకుంటాం, హోటల్కి ఒక రకంగా తీసుకుంటాం, ఫ్యాక్టరీస్కి ఒక రకంగా తీసుకుంటాం. కాబట్టి ఒకదానికి ఒకటి సంబంధం లేదు, ఏ విధంగా చేస్తున్నాము అనేటువంటి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా రెంటల్ పోర్షన్స్ కట్టేటప్పుడు రెండు కూడా ఆనిచ్చేస్తారు. అంటే ముందు పోర్షన్కి వెనక వైపు నుండి రాదు, వెనక పోర్షన్కి ముందు వైపు నుండి వెంటిలేషన్ రాదు. ఇక్కడ వెంటిలేషన్ అనేటువంటి సమస్య ఏర్పడుతుంది. రెండు పోర్షన్లు ఆనిచ్చేసి కట్టామనుకోండి పక్క పక్కన, ముందు పోర్షన్కి వెనక వైపు నుండి రాదు, వెనక పోర్షన్కి ముందు వైపు నుండి వెంటిలేషన్ రాదు. కాబట్టి ఎప్పుడు కూడా అలా చేయకూడదు. అలాంటి కండిషన్లో మనం ఏం చేయాలి? మిడ్లోకి స్టెప్స్ తీసుకోవాలి. స్టెప్స్ తీసుకుని దాని ఆపోజిట్గా లిఫ్ట్ పెట్టుకోవాలి. ఈ క్షేత్రపదాన్ని ఈ క్షేత్రపదాన్ని సెగ్రిగేట్ చేయాలి, అంటే డిఫరెన్షియేట్ చేసి అపార్ట్మెంట్ టైప్లో ఇల్లు కట్టుకోవాలి. అలా అపార్ట్మెంట్ కట్టుకున్నప్పుడు మళ్ళీ మాకు మేము పైన ఉంటామండి, కిందంతా రెంట్కి ఇచ్చుకుందామండి అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇలాంటి కండిషన్లో ఎలా తీసుకోవాలి? బరువు ఉండేటువంటి పోర్షన్లో డూప్లెక్స్ చేసుకోవాలి. కాబట్టి ఇలా చాలా జాగ్రత్తగా ఇంటి నిర్మాణం చేసుకునేటప్పుడు ప్లానింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఏది ఎక్కడి నుండి తీసుకోవాలి. ఒక నలుగురు ఐదుగురు కంబైన్డ్గా జాయింట్ ప్రాపర్టీ తీసుకున్నప్పుడు ఆ యొక్క నక్షత్ర బలం అందరికీ పెట్టాలా, ఒకళ్ళకి పెడితే సరిపోతుందా? ఎందుకంటే ఒకళ్ళకి తారాబలం సరిపోతే ఇంకొకళ్ళకి సరిపోదు, ఇంకొకళ్ళకి సరిపోతే ఇంకొకళ్ళకి సరిపోదు. అట్లా మనం క్షేత్రపదం నిర్ణయం చేసేటప్పుడు కంబైన్డ్ ప్రాపర్టీస్కి ఏ విధంగా తీసుకుంటారు? ఓన్లీ యోనితత్వం ఒకటి చూస్తే సరిపోతుందా? ఆయం ఒకటి పెడితే సరిపోతుందా? ఇంటి ఆయుష్ ఆదాయం ఒకటి ఎక్కువ ఉండి వ్యయం తక్కువ ఉంటే సరిపోతుందా? యోగం ఒకటి బాగుంటే సరిపోతుందా? అంశ కీర్త్యాంశ వస్తే సరిపోతుందా? చోరాంశ రాకుండా ఉంటే సరిపోతుందా? నక్షత్ర బలం ఒకటే డీవియేట్ అయిందండి, ఇలాంటి కండిషన్లో ఏం చెయ్యాలి అనేటువంటి సందేహాలు కూడా కోకొల్లలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా దానికి the best క్షేత్రపదం నిర్ణయించి మనం ఇల్లు అనేటువంటివి నిర్ణయించుకుంటాం. At the same time set backs కూడా ప్రాపర్గా మెయింటైన్ చేసుకుని ఇల్లు అందంగా, అంటే ఉన్న పరిమాణంలో ఎంతలో ఇల్లు కడితే ఏ విధంగా వస్తుంది అన్నీ కూడా రైట్ పొజిషన్లో రైట్ యాక్టివిటీస్, పదహారు డైరెక్షన్లు ప్రతి ఇరవై రెండు డిగ్రీల యాభై నిమిషాలకు ఒక డైరెక్షన్ పెట్టుకుని ఆ డైరెక్షన్లో ఆ యాక్టివిటీ సరిపోతుందా లేదా అనేటువంటి చూసి ఇంటి నిర్మాణము అనేటువంటిది కంప్లీట్గా పిన్ టు పిన్ ప్లానింగ్ మీద మాత్రమే మనం ఫాలో అయ్యి ఆ యొక్క ప్లానింగ్ చేయించుకుని వర్కింగ్ డ్రాయింగ్ చేయించుకుని మనం ఇల్లు అనేటువంటిది కట్టుకోవాలి. సకల జన సుఖినో భవంతు. స్వస్తి.